మరి ఈరోజు మార్కెట్లో ప్రస్తుతం లైవ్ అప్డేట్స్ అయితే నడుస్తున్నాయి. బంగారం, వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈరోజు సంబంధించిన లైవ్ మార్కెట్ వివరాలు కనుక గమనించినట్లయితే మరి ప్రస్తుతం బంగారం ధరలు ఇవాళ భారీగా పెరిగి కొనుగోలుదారులకైతే షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. వైజాగ్, విజయవాడ ఇలా హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్లయితే వెయ్యి రెండు వందల రూపాయలు పెరిగి ఇప్పుడు లక్ష ఇరవై రెండు వేల ఆరు వందల ఎనభై రూపాయలకైతే చేరింది. మరి అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్లయితే వెయ్యి వంద రూపాయలు ఎగబాకి లక్ష పన్నెండు వేల నాలుగు వందల యాభై రూపాయలుగా ఉంది. మరి ఇదే తీరుని మరి వెండి ధర కనుక గమనించినట్లయితే వెండి ధరలో అయితే మాత్రం ఎటువంటి మార్పు అయితే లేదు, పెరగలేదు, అది తగ్గలేదు కూడా, స్టాండర్డ్గా అయితే ఉంది. కేజీ సిల్వర్ రేట్ చూసినట్లయితే లక్ష అరవై ఐదు వేలుగా అయితే మనం ఇక్కడ చూడొచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. కాస్త కూస్త మరి జిఎస్టీని బట్టి, లొకేషన్ బట్టి వ్యత్యాసాలు కలిగి ఉంటాయి. ప్రతి ఒక్క అప్డేట్స్, జెన్యూన్ అప్డేట్స్ని ఫాలో అవ్వండి.